అందరికీ నమస్తే అండి. బఠానీ కాంబినేషన్తో ఒకసారి కూర వండి చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే బాగా అర్థమవుతుంది. ఇవి ఎండు బఠానీలండి. రాత్రి నానబెట్టుకోవాలి. ఇలా ఉడికించి పెట్టుకోవాలండి. బీట్రూట్ చెక్కు తీయకుండా ఉడకబెట్టి తర్వాత చల్లారాక చెక్కు తీసి ముక్కల కింద కోసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని 2 చెంచాలు నూనె పోసుకోవాలి. నూనె కాగాక తాలింపు గింజలు వేసుకుని వేయించుకోవాలి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి. తాలింపు వేగిందండి. ఇప్పుడు కరివేపాకు వేసి వేయించుకుందాం. ఇప్పుడు బీట్రూట్ ముక్కలు వేసి వేయించుకోవాలి. ఇవి ఒక దుంప ముక్కలండి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న బఠానీలు కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలండి. అలాగే ఒక చెంచా కారం వేసి కలుపుకోవాలి. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. కూర ఉడికిపోయిందండి, స్టవ్ కట్టేద్దాం. ఇప్పుడు పచ్చి కొబ్బరి జల్లుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇదేనండి బీట్రూట్ బఠానీ కూర. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.